హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత అండి. ఈరోజు ఏమి స్నాక్ చేశానో మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే ఇన్స్టెంట్గా చేసుకోవడం అనేది ఇప్పుడు ఈ చల్లని వెదర్కి మనం ఏ స్నాక్ చేసుకోవాలన్నా మనకు వడలు అయితే నానబెట్టుకోవాలి, దోశలు అయితే అవి నానబెట్టుకోవాలి, పులసాలి. అందుకోసమని ఇవి ఎక్కువ ఏ కష్టం లేకుండా చేసే స్నాక్ ఇది. చూసిందా, రవ్వతోని మన బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అదే సన్న రవ్వ. సన్న రవ్వని తీసుకొని మనం 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాం అనుకోండి. చూసినా ఇట్లా సేమ్ ఉప్మాకి ఎట్లా చేస్తామో సేమ్ అట్లనే నేను 2 గ్లాసులు రవ్వ తీసుకొని దానికి సరిపడా వాటర్ వేసుకొని అందులో ఉప్పు కొంచెం నూనె వేసి మంచిగా అది ఉడికింది మనం మసులేటప్పుడు ఈ రవ్వ వేసేసుకోవాలి. రవ్వ వేసుకొని ఇట్లా ముద్దలాగా వచ్చిన తర్వాత బంద్ చేసుకోవాలి. ఈ బంద్ చేసిన తర్వాత దీంట్లో ఏమేమి వేయాలంటే ఉల్లిగడ్డ, జీలకర్ర, పచ్చిమిర్చి. మనం ఉప్పు అయితే వేసినాం కదా ఆల్రెడీ, సరిపోనప్పుడే వేసుకోవాలి, మళ్ళీ తర్వాత ఇందులో ఉప్పు కలవదు కదా, అందుకోసమని అప్పుడు వేసేసుకోవాలి. చూసిందా, ఇక దీన్ని ఏం చేయాలంటే మనం మొత్తం మరీ మొత్తం చల్లారకుండా మనం చెయ్యి పెట్టే వరకు, మన చేతికి కాలదు అనిపించినంత వరకు మనం కొద్దిగా చల్లార పెట్టుకోవాలి. అట్లనే చల్లార పెట్టుకొని అన్నీ వేసుకొని మంచిగా ఒత్తుకోవాలండి. మనం పిండి ఎట్లా విసుకుతామో అట్లా ఇట్లా ఒక గిన్నెలకు మార్చుకొని ఒత్తేసుకోవాలి. చాలా చాలా బాగున్నాయండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మంచిగా ఇందులో వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి మాత్రం సన్నగా కోసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా ఒక మనం ఎక్కువ ఉల్లిగడ్డ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక ఉల్లిగడ్డ వేసిన, ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నా. సన్నగా కోసేయాలన్నట్టు ఇందులో వేసుకొని ఇష్టం ఉంటే కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు అండి. ఇక ఏరేస్తూ ఉంటారు మా పిల్లల్ని, నేను వేయలేదు. అట్లా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇట్లా చాలా బాగుంది, ఇట్లయినా ఏం లేదు, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక చట్నీ అవసరం అనుకుంటే చేసుకోవచ్చు, ఎందుకంటే ఇందులోనే ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇట్లానే చేయంగానే వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి, క్రంచీ క్రంచీగా మంచి కరకరలు ఆడుతూ బాగుంటాయి. ఇష్టం అనిపిస్తే మనము ఇంట్లో కెచప్ ఉంటుంది కదండి, అది వేసుకొని అయినా తినొచ్చు, లేకపోతే చట్నీ వేసుకోవచ్చు. ఆ చట్నీతోనైతే చాలా చాలా బాగా వస్తాయి. ఎందుకంటే మనం బయట తిన్న వడల లాగా ఫీలింగ్ కావాలనుకుంటే చట్నీ చేసుకోండి, అవసరం లేదు మనం ఇట్లా చేసుకునే ఎట్లయినా తినొచ్చు అనుకుంటే ఇట్లా తినేసేయచ్చు. మంచిగా ఇట్లా వడలాగా రెడీ చేసుకొని అన్నీ ఒకసారి రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. చూసింది కదా, ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయండి వీడియోలు. చూసేవాళ్ళు చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా అండి. చూసి కదా, అన్నీ రెడీ చేసుకున్నా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని మంచి ఆయిల్ హీట్ అయ్యి మంచి హీట్ కావాలి ఇది, ఎందుకంటే మరీ మరీ ఇప్పుడు తక్కువ వేడి ఉందనుకోండి ఆయిల్, ఇది రవ్వ కదా, ఉడికించిన రవ్వ కాబట్టి ఆయిల్ గుంజుతుంది.
మనము మంచిగా హీట్ అయిన తర్వాత ఇవన్నీ మంచిగా వేసుకొని, మళ్ళీ వేసిన తర్వాత మాత్రం హైలో పెట్టొద్దు. హైలో పెడితే ఏమైద్ది, నూనె పైన పైన నూనె మాడుతుంటుంది, పైన అవి కాలుతాయి కానీ క్రిస్పీగా ఉంటాయి కానీ లోపల ఉడకదు అన్నట్టు. అప్పుడు పచ్చి పచ్చిగా అనిపిస్తుంది రవ్వ. అందుకోసమని వేసుకున్న తర్వాత మీడియంలోకి మార్చుకోవాలి. మీడియంలోకి మార్చుకొని మంచిగా దాన్ని చూసుకుంటూ మనం కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే ఈ రవ్వే కదా కొంచెం మందం ఉంటాయి. అందుకోసమని కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ ఒక 10 మినిట్స్ పడుతుంది అనుకోండి, ఎందుకంటే మరీ తొందరగా కాలవు కదా. ఇట్లా చేసుకొని మనం ఉడకాలన్నట్టు, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటే తినలేము. ఒక వాయికి 10 మినిట్స్ వేసుకోండి. మన వేసుకునే అన్నీ 5 పడితే 5, 6 పడితే 6 అన్నీ వేసుకొని మంచిగా ఇవి మాత్రం ఈ కలర్ వస్తాయి అంతే. ఇంకా మరీ ఎక్కువ ఎర్రగా రావండి, ఈ రవ్వ కదా, రవ్వ అని ఇట్లనే వస్తాయి, ఎక్కువ బ్రౌన్ రావు అన్నట్టు. ఇలా వచ్చిన తర్వాత మనం తీసి పక్కకు పెట్టేసుకొని చూడండి, ఏం నూనె కూడా ఎక్కువ గుంజదు, చూసిండ్రా. వేసుకొని మంచిగా వేడివేడిగా ఉన్నప్పుడే, ఎవరు తినే వాళ్ళు ఉన్నప్పుడు తింటూనే ఉండాలి. ఇక మా ఇంట్లో అయితే ఇక చట్నీ గిట్ల ఏం చేయకుండానే అట్లే తినేసిండ్రు. ఇంక అందుకోసం మళ్ళీ ఏం నేను డెకరేషన్ చేసి ఏం చూపించలేదు, అందుకోసమని వేస్తుంటేనే తినేసినాం. చాలా చాలా బాగా వచ్చినాయండి. ఇక మనము ఇది మంచిగా ఉప్పు అనేది సరిపోని వేసుకోవాలి. మనం ఉప్మాలో ఎట్లా వేసుకుంటామో అట్లనే సరిపోని వేసుకోకపోతే ఏంటంటే ఇక చట్నీ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?